నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో congress సర్పంచ్ అభ్యర్థి బంటు రేణుకాసిరి విస్తృతంగా ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ దామరచర్ల మండలంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని తెలియజేశారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో congress సర్పంచ్ అభ్యర్థి బంటు రేణుకా సిరి విస్తృతంగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ దామరచర్ల మండలంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని తెలియజేస్తూ గ్రామ ప్రజలను అందరినీ కలుపుకొని గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని తెలిపారు. గ్రామ అభివృద్ధి కొరకు బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి congress పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని నన్ను గెలిపిస్తే నిరంతరం గ్రామ అభివృద్ధిలో తోడుంటానని వారు ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట congress ముఖ్య నేతలు, గ్రామ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై congress! జై congress! జై congress! జై congress! బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తేసి గెలిపియాలి అందరూ కలిసి. బ్యాట్ గుర్తుకే
మన ఓటు,
బ్యాట్ గుర్తుకే
మన ఓటు. రైట్.
అందరు
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. జై congress, జై congress, జై congress, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, బ్యాట్ గుర్తుకే. శ్రీ కిషన్ సార్ బిడ్డ నిలబడ్డది. ఇటు బ్యాట్ గుర్తు, మన ఓటు మూడో నెంబర్ మీద ఉంటది. ఓకేనా?
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
వార్డు నెంబర్, Ward number.
జై congress, జై congress, వర్ధిల్లాలే బిఎల్ఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే బిఎల్ఆర్ గారి నాయకత్వం.
జై congress, జై congress.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
చెప్తాను, చెప్పండి.
అన్న వైరు ఓకేనా మేడం? చెప్పండి మేడం, ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారు?
గడప గడపకి వెళ్తున్నాం. congress పార్టీ బలపరిచిన అభ్యర్థి బంటు రేణుకశ్రీ గారు. మేము డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ప్రతి వాళ్ళు మాకు మంచి రెస్పాండ్ అవుతుర్రు. జెండా ఎగిరేసేది congress పార్టీ, బ్యాట్ గుర్తుకే ఓటేస్తామని చెప్తుర్రు. congress పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు కూడా దామరచర్ల మండలంలో ఇల్లులు ఒక్కటే తక్కువ వచ్చినాయని ఆపించడం జరిగింది. అవి కూడా ఇది గెలవంగానే శాంక్షన్ చేసి అందరికి ఇస్తామని చెప్తున్నాం. ఉన్న సమస్యలు సీసీ రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు. ఆ సమస్యలు కూడా congress పార్టీ తీరుస్తుంది. మనకు ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు, సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అందరి సహాయ సహకారాలతో మన గ్రామ అభివృద్ధి చేసుకుందాం. జై congress, జై జై congress.
అయిపోయింది, మంచిగా చెప్పింది, క్లారిటీ ఉన్నది.